ప్రభువు నందు ప్రియ విశ్వాసులారా, నేటి మొదటి పఠనములో పౌలు గారు విచారణ సభలో ఇచ్చిన సాక్ష్యము గురించి ధ్యానం చేసుకుంటున్నాం. నేటి మొదటి పఠనము అపోస్తుల కార్యముల నుండి తీసుకొనబడినది. పౌలు గారు మిలేతు సంఘములో సువార్త సేవ చేస్తున్న తరుణములో తాను యెరూషలేము నగరానికి వెళ్లాలని పవిత్రాత్మ ద్వారా తెలుసుకున్నాడు. తాను మిలేతు నుండి ప్రారంభమై యెరూషలేం పట్టణానికి ప్రయాణమై వెళ్తున్న తరుణములో మార్గమధ్యములో అనేక మంది తనను కలుసుకున్నారు. ఎందుకంటే ఈ మార్గమధ్యములో అనేక క్రైస్తవ సంఘాలున్నాయి. ఆ సంఘాల్లో ఉన్న విశ్వాసులు పౌలు గారు వెళ్తున్నారు అని తెలుసుకుని పౌలు గారిని కలుసుకోవటానికి వచ్చారు. వారిలో చాలా మంది మీరు వెళ్ళొద్దు, యెరూషలేములోకి వెళ్తే మీరు శ్రమలు అనుభవిస్తారు, హింసలు అనుభవిస్తారు అని బ్రతిమలాడారు. కొంతమంది ఏడవటం కూడా మొదలుపెట్టారు. కానీ పౌలు గారు వారికి తెలియజేశాడు, నేను క్రీస్తు కొరకు కష్టాలు అనుభవించడానికి, శ్రమలు అనుభవించడానికి సిద్ధమే, చివరికి క్రీస్తు కొరకు మరణించడానికి కూడా నేను సిద్ధమే అని తెలియచేసి తాను ముందుకు సాగిపోయాడు. యెరూషలేములోకి వెళ్ళినప్పుడు దేవాలయం ప్రవేశించాడు. పౌలు గారు దేవాలయంలో ప్రవేశించాడని అక్కడున్న యూదులు తెలుసుకుని, మన దేవాలయము అపవిత్రమైపోయినది, ఎందుకంటే పౌలు అన్యులకు వెళ్ళి బోధించి ఉన్నాడు, సున్నతి చేయించుకోకుండా అన్యులు రక్షణ పొందుకోవటానికి అర్హులే అని బోధించాడు. కాబట్టి పౌలు గారు మన దేవాలయంలో ప్రవేశించడం ద్వారా మన దేవాలయం అపవిత్రమైనదని బిగ్గరగా అరవటం ద్వారా యూదులందరూ కూడా అక్కడ చేరి పౌలును హింసించడం మొదలుపెట్టారు. అప్పుడు సైన్యాధిపతి వచ్చి పౌలు గారిని తన యొక్క ఆధీనంలోకి తీసుకున్నాడు. విచారణ సభలో ప్రధానార్చకులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, సద్దూకయ్యులు అందరూ కూడా హాజరయ్యారు. అటువంటి సమయంలో పౌలు గారు ధైర్యముగా తన గురించి తెలియచేసుకుంటున్నాడు. గొప్పగా క్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, నేను యూదుడను, సిలీషియాలోని తార్స్ పట్టణంలో జన్మించాను. కానీ నేను ఈ యెరూషలేము నగరంలోనే గమాలియేలు వద్ద విద్యను అభ్యసించి ఉన్నాను. నేను పరిసయ్యుడను. పరిసయ్యులు ఏ విధంగా అయితే మృతుల ఉత్థానము గురించి నమ్ముతారో నేను కూడా నమ్ముతున్నాను అన్నప్పుడు అక్కడ సద్దూకయ్యులు పరిసయ్యులు గొడవ పట్టడం మొదలుపెట్టారు. ఆ గొడవ పట్టడం వల్ల సైన్యాధిపతి పౌలు గారిని తన యొక్క ఆధీనంలోకి తీసుకుంటున్నాడు. ఎందుకంటే ఈ సద్దూకయ్యులు పౌలు గారిని చంపేస్తారేమో అని భయపడ్డాడు. పౌలు గారు ఆ రాత్రిలో నిద్రిస్తున్న తరుణములో యేసు ప్రభు తనకు దర్శనమిచ్చి తను బలపరుస్తున్నాడు. నీవు ధైర్యంగా ఉండు, ఈ యెరూషలేము నగరంలో ఏ విధంగా అయితే నాకు సాక్ష్యం ఇచ్చావో అదే విధముగా రోమ్ నగరంలో కూడా నాకు సాక్ష్యం ఇవ్వాలి అని ప్రభు తెలియచేసి ఉన్నాడు.
పౌలు గారు శ్రమలకు భయపడలేదు, హింసకు భయపడలేదు, మరణానికి కూడా భయపడలేదు. క్రీస్తు కొరకు మరి సమస్తాన్ని భరించగలిగాడు. ఎందుకంటే తాను క్రీస్తుతో ఐక్యమై జీవించాడు. దేవుని యొక్క ఆత్మశక్తి చేత నింపబడ్డాడు కాబట్టి తాను వీటన్నిటిని కూడా భరించగలిగాడు. ప్రియ సహోదరి సహోదర, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నా, మహింపరుస్తున్నా, ఘనపరుస్తున్నాం. పౌలు గారు నీ కొరకు విచారణ సభలో ధైర్యముగా సాక్ష్యమిచ్చి ఉన్నాడు. నీ సందేశము కొరకు, నీ కొరకు తాను శ్రమలు అనుభవించాడు. ప్రభువా, అటువంటి ధైర్యాన్ని మాకు కూడా ప్రసాదించండి. మేము ఎవరికీ భయపడకుండా మేము ధైర్యంగా జీవించటానికి నీ ఆత్మశక్తిని ప్రసాదించండి. పౌలు గారు ఏ ఏ విధంగా అయితే నీతో ఐక్యమై జీవించాడో అదే విధముగా మేము కూడా నీతో ఐక్యమై జీవించే భాగ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.